థర్టీ పర్సెంట్ పెంచండి ట్వంటీ పర్సెంట్ పెంచండి ఫార్టీ పర్సెంట్ పెంచండి అంటున్నా థర్టీలు టు ఫార్టీ సార్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచేద్దాం ఎందుకు థర్టీ ఎందుకు బట్ మా నాన్ థియేటర్లు ఎవరు క్లోజ్ చేస్తారు మా థియేటర్స్కి ఎవరు రప్పిస్తారు మా పెట్టిన డబ్బులకి ఎవరు చేస్తారు ఎవరైనా బాధ్యత తీసుకుంటే థర్టీ ఏంటి సార్ ఫార్టీ ఫిఫ్టీ ఎనీథింగ్ దీనికి దీనికారా రెస్పాన్సిబిలిటీ తీసుకునేవారు ఉన్నారా ఫెడరేషన్ అధ్యక్షులు ఇప్పుడు అనిల్ వల్లభ నేను గారు వాట్ ఎవర్ ఎనీ వన్ ఇక్కడ ఏంటంటే గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుసుది అన్నప్పుడు నిర్మాతలు ఒక్కళ్ళకే అబ్బాయి తెలుసుది అరే ఇంత డబ్బులు వెళ్ళిపోయినాయి కదా ఈ డబ్బులు ఆయన అక్కెలా తీసుకురావాలి రాయలసీమలో ఒక ఫైనాన్షియల్ దగ్గర వడ్డీకి తీసుకున్నాం ఈ డబ్బు ఎలా రికవర్ చేయాలి నార్త్ ఇండియాలో ఒక ఫైనాన్షియల్ దగ్గర అప్పు తీసుకున్నాం దీనికి ఇంట్రెస్ట్ పడిపోతుంది మనం సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఇచ్చాం డేట్గా పోతే మన మీద నోటీస్ వస్తాయి ఎలా అని చెప్పేదండి బాగున్నప్పుడు అందరం బాగుంటాం వెన్ ఎవర్ టాకింగ్ అబౌట్ రైట్స్ యూ అండర్స్టాండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్సో రెండు వేల ఇరవై రెండులో ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఒప్పందం చేసుకున్నప్పుడు నేను అందరికీ అపీల్ చేస్తున్నాను చిన్న నిర్మాతలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి ఇవ్వండి అని ఫెడరేషన్ చెప్పింది బట్ ఆ ఫెడరేషన్ రూల్స్ ఎవరో యూనియన్స్ పాటించట్ల పెద్ద సినిమాకైనా నేను అదే లైట్ మోస్తున్నాను చిన్న సినిమా కదా అదే లైట్ మోస్తున్నాను అని చెప్పి ఎవరు తగ్గించాల ఇప్పుడు సినిమా బిజినెస్ బాల థ్యాంక్ యూ బ్రదర్ సినిమా బిజినెస్ బాల సినిమా అంటే నమ్మకం అలాగే అమ్మకం కూడా అమ్మాలంటే కొనేవాళ్ళు ఒక రేట్ చెప్తున్నారు ఈ రేట్లో అందరూ బ్రేక్ అయిన్ అవ్వాలంటే మేము ఈ వేజెస్ ఇచ్చి ఈ హైక్స్ ఇచ్చి వేస్తే వెళ్ళట్లా సో బిల్డింగ్ బాగున్నప్పుడు అందరూ అని చెప్పి అలాగే ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు అందులో ముగ్గురు మైపిల్లలు ఒక అమ్మాయి ఆడపిల్ల అందరికీ బట్టలు బాగలేదు ఆడపిల్లకి బట్టలు మంచిగా కుట్టిద్దాం ఎందుకంటే అమ్మాయి బయటికి వెళ్ళొద్దు కాబట్టి అని చెప్పి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి అందరూ రెండు వేల రూపాయలు వేతనం ఉన్న వాళ్ళందరికీ పెంచుతాం ఎందుకంటే ఆడపిల్ల బయటికి వెళ్ళొద్దు కాబట్టి మంచిగా రెండు వేల రూపాయల వేతనం ఉన్న వాళ్ళకి పెంచుతాం ఎందుకంటే ఆడపిల్ల మంచిగా ఉంటారని చెప్పి అంటే ముగ్గురు మొగాళ్ళు కూడా మాకు సూట్ కుట్టించమంటే ఏడ వస్తాం సావాలా ప్రొడ్యూసర్ సావాలా మంచిది అందరికి పెంచండి లేకపోతే అంటే ఇంటి బయటకెళ్ళి ఆడపిల్లకి మంచి టచ్ కొట్టిద్దాం మిగతా తర్వాత మంచిగా చూసుకుందాం అంటే ఆ ఆడపిల్లతో పాటు మాకు సూట్లు కుట్టించుకుంటే ప్రొడ్యూసర్స్ అవ్వాల ఎందుకంటే ప్రొడ్యూసర్ అవసరం ఏమైనా మాట్లాడితే వందల కోట్లు సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు బిగ్ బిగ్ స్టార్స్ తో తీసే ప్రొడ్యూసర్ మాట్లాడటం వల్ల ప్రొడ్యూసర్ అంతా క్యాష్ బ్యాక్ అయిపోతుంది ప్రొడ్యూసర్స్ అంతా క్యాష్ బ్యాక్ కాదు రైస్ బ్యాగ్ మేము అందరికీ డబ్బులు కట్టి అందరికీ డబ్బులు ఇచ్చి చివరికి ఇంటికి వెళ్ళేటప్పుడు జీవిన రూపం ఉన్నా లేకపోయినా ప్రొడ్యూసర్ ట్యాగ్ వేశారు కదా మనం ప్రొడ్యూసర్ అని చెప్పి ఒక మేక గాంభీర్యం అంటారు కదా అది చేసేవాళ్ళే తప్ప ఇయర్లీ టూ ఫిఫ్టీ ఫిలిమ్స్ రిలీజ్ అయితే ట్వంటీ థర్టీ ఫిలిమ్స్ చాలామంది పెద్దలు కూడా చెప్పేస్తున్నారు ప్యాంటా సినిమాలు అయిపోతున్నాయి టిక్కెట్ రేట్లు పెంచేసాము అది అని చెప్పి అది చిన్న నిర్మాతలకి మిడ్ రేంజ్ మాటలకి ఏం ఒత్తిచ్చు మా కష్టాలు వేరు అందుకే ఈ ప్రెస్ మీట్ ఈరోజు ఎందుకంటే ప్రొడ్యూసర్లో మాట్లాడక సోషల్ మీడియాలో వెళ్ళక నేను చూస్తుంటే సోషల్ మీడియాలో అందరూ కూడా హీరోలకు వందల వందల కోట్లు ఇచ్చేస్తారు వందల వందల కోట్లు ఇచ్చే ఒకళ్ళు ఇద్దరు హీరోలు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నేను ఇప్పుడు చెన్నైలో స్టోరీలో సినిమా చేస్తున్నాను నా హీరో దగ్గరికి వెళ్ళి కిరణాపవరంకి బ్రదర్ మనకి ఇలా సిచ్యువేషన్ ఉంది ఇలాగా మనం కొంచెం ఈ శాటిలైట్ ఓటీటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇలా చేద్దామంటే అన్న మంచి సినిమా చేస్తున్నాం నాకు ఎలా అయినా ఓకే మీరు బాగుండండి మనం బాగుందాం అని నా హీరో నాకు ఇది ఇచ్చాడు అలా ఏ హీరో నాకు మొత్తం పలికారా నా వెంట నిలిచారా మీరు అలా చస్తే చావండి మాకు ముప్పై పర్సెంట్ ఇవ్వండి అంటే ఇది ఏం న్యాయం ఏం ధర్మం ఏ సమాజంలో మనం ఉన్నాం టికెట్ రేట్ల గురించి మాట్లాడుతున్నారు టికెట్ రేట్లు రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతుంటే ఒక ఐదో పదో పదిహేను ఏడు సినిమాలకు పెంచుతారు మిగతా సినిమాలకు మామూలు రేట్లు పెంచుతున్నా మామూలు రేట్లు ఉంచుతున్నా థియేటర్కి జనాలు రాని సందర్భంలో పాన్ ఇండియా సినిమాలు అయిపోయాం మీ అందరూ బతికేస్తున్నారు కదా అంటే అందరూ వాయిస్ వినిపించాలని వచ్చారు కానీ దీస్ ఆర్ నాట్ రైజింగ్ ప్రొడ్యూస్ దీస్ ఆర్ బర్నింగ్ మండిపోతున్నా అంటే అంటే కాలిపోతున్న ప్రొడ్యూసర్ వీఆర్ లైక్ క్యాండిల్స్ మేము తగలబడిపోతూ ఇండస్ట్రీకి వెలుగు వినిపిస్తున్న ప్రొడ్యూసర్లే తప్ప వీఆర్ నాట్ ఎర్నింగ్ వీఆర్ లెర్నింగ్ దిస్ ప్రాసెస్ ఇండస్ట్రీ బాగున్నప్పుడు అందరూ బాగుంటారు ఇండస్ట్రీ బాగున్నప్పుడు ఎవరు బాగోరు ప్రతి నాన్ థియేటర్ సంస్థ ఈ ఈ సినిమా ఈ టైంకి మీరు సినిమా ఇస్తారా ఈ టైంకి సినిమా ఇస్తారా మీరు అని డెడ్ లైన్లు పెడుతుంటే వాళ్ళ హెడ్లైన్లో ఎలాగ రావాలో తెలియక మేము సినిమాలు నిర్మిస్తున్నామే తప్ప ఇక్కడ ఎవ్వరికి ఇక్కడ ఉన్న వాళ్ళెవ్వరికి మేము ఈ సినిమా నుంచి డబ్బులు పరిగి పట్టుకెళ్తామనే లేదు సో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరూ కూడా నేను నన్ను ఒక టూ త్రీ డేస్ నుంచి యూట్యూబ్లో అన్ని చూసుకుంటూ ఉంటే అందరూ కూడా ఆ నిర్మాతలకు ఏ అయిందండి మా ఇదవుతు అని చెప్తున్నారు తప్ప నిర్మాతల తరఫున మేము ఉన్నాం అని చెప్పి మాట్లాడ ఐఎమ్ రిక్వెస్టింగ్ డైరెక్టర్ అజోషియన్ డైరెక్టర్ పెద్దలు వీఆర్శంకర్ గారు మిగతా ఇతర సిబ్బంది కూడా చెప్తున్నాం కూడా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మేము నిలబడ్డాము మీకు సినిమాలు అంటే మేము ఇన్సూరెన్స్ ఇచ్చాం సో ఒక తల్లి ఇదిలాగా నిర్మాతలు దర్శకులు కలిస్తేనే సినిమా పరిశ్రమ దర్శకుల సంఘం మీరు ఎటువైపు ఇంట్రెస్టింగ్ మా అసోసియేషన్ మీరు వైపు సో మీరెవ్వరు కూడా మాకు నిర్మాత ఎలా పోయాడు మాకు మాకు సంబంధం లేదు మీరు మీరు తెచ్చుకోండి మాకు సినిమాలు ఎవరి కోసం నిర్వహిస్తున్నాం ఇది మా ఫ్యాషన్ నాట్ ఫ్యాషన్ సినిమాలు నిర్మిస్తున్నాం ఎందుకంటే మనందరికి మనకు తెలిసిన విద్యుదే అని చెప్పి నిర్మిస్తున్నాం నేను ఒక జర్నలిస్ట్ గా ఒక గా ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక ప్రొడ్యూసర్గా ఏంటంటే పేరు తెలుస్తుంది మనం ఎవరికోసం సినిమాలు తెస్తున్నాం మనం ఎవరికో ఇది చేయడానికి నిర్మించట్లా మన ప్యాషన్ గు నిర్మిస్తున్నాం సో ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ట్వంటీ త్రీ క్రాఫ్ట్స్ నలిగిపోతున్నా అరిగిపోతున్నా బాధలో ఉన్న నిర్మాత పక్షం ఎవరు నిర్మాతలు చెప్తున్నాం కదా థర్టీ పర్సెంట్ కాదు ఫార్టీ ఫిఫ్టీ వాటర్ మీరు చెప్పండి ఒకరి ఒక ప్రైజ్ అది థర్టీయా ట్వంటీయా ఇది పర్సంటేజ్ కాదు ఇక్కడ ఇక్కడ సినిమాకే బిజినెస్ లేదురా స్వామి అంటే మాకు ఇది ఇవ్వాలి అంటే ఎవరు సరే మీరు ఉన్నారు కదా ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి నలుగురు ప్రయోగిస్తున్నారు మీ ముగ్గురు సిండికేట్ అయితే మా ముగ్గురులో ఏమన్నా ప్రేమించకపోతే చంపేస్తామని బెదిరించినట్టు అండి ఇప్పుడు ఇండస్ట్రీ మీరు ఒక అమ్మాయికి నాకు యా ఈ నేనా నా నువ్వు నేను నా సృజనాత్మక నా క్రియేటివిటీకి నేను కెమెరా పెడితే నాకు ఎవరు నచ్చితే వాళ్ళని తీసుకుంటా వాళ్ళతో సినిమా చేసుకుంటా మీరెవరు స్వామి మా యూరియన్ లోనే తీసుకోవాలి మా యూరియన్ లో నలుగురు ఉండాలి ఏడుగురు ఉండాలి తొమ్మిది మంది ఉండాలి వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలి అది చెప్పే విధానం ఎవరిది అంటే డబ్బు ఖర్చు పెట్టేవాడి వాడికి రిటర్న్ ఉందా లేకపోయినా ఏమైనా సరే మాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ఒక ధోరణలో వెళ్ళిపోతే కొంతమంది పెద్దలు ఉన్నారు మీద ఎన్నో పోలీస్ కేసులు ఉంటాయి కోర్టు కేసులు ఉంటాయి వాటిని తప్పించుకుంటాకి మీరు ఈ శ్రామికుల్ని కార్మికుల్ని వాడుకుంటున్నారు రచ్చకుంట రచ్చగొడుతున్నారు అనేది మా అభిప్రాయం అందుకే కదా ఇప్పుడు మన ప్రొడ్యూసర్ కౌన్సిల్ అందరూ అరేంజ్ చేశారు రెండు వేల రూపాయల లోపు ఉన్న నిజమైన శ్రామికులకి కార్మికులకి వాళ్ళకి పెంచుదాం అండెన్ పర్సెంట్ మీతో వాళ్ళకి ఇండస్ట్రీ కొద్దిగా ప్రోగ్రెస్ అయ్యాక చూద్దాం అంటే లేదు అందరికి యూనిఫామ్ అంటే యూనిఫామ్ల గురించి మాట్లాడుతున్నారంటే మీరు మీ తప్పులు ఒప్పులు చేసుకుంటాకే మాట్లాడుకున్నారు అలాగే నాకు తెలిసి మీరు కోర్టు కేసుల్లోనే మీద కోర్టు కేసులు నడుస్తుంటే మీరు ఒక శ్రామికుల కార్మికుల పక్షం వహించకూడదు ఎందుకంటే మీకు ఎజెండాలు ఉన్నాయి మీ ఎత్తుకునే జెండాలు వేరే ఉన్నాయి అవి మాకొద్దు మేము సినిమాలు తీసుకుని ఉంటాం మేము బతుకుతాం మేము పది మందిని బతికిస్తాం అవి చెప్పడానికి ఈరోజు సమావేశం ఎందుకంటే ఇక్కడ చాలా మంది హిట్ సినిమాలు తీసుకుని ఉన్నారు రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగు బేబీ వచ్చింది ఆ తర్వాత సినిమా తీయాలంటే భయం వస్తుంది మేడం ఇక్కడ ఉన్నారు ఇండియా గర్వేజ్ దగ్గర హనుమాన్ సినిమా తీశారు నేషనల్ అవార్డు విన్నర్ సినిమా తీయాలంటే భయం ఎందుకంటే మేము ఎవరిని ఎంచుకోవాలో మే ఎవరినితో మా టీమ్ ఉంచుకోవాలో మాకు తెలియట్లా అంటే ఎక్కడా లేని ఒక సిస్టమ్ ఇక్కడే ఉంది మేమే వస్తాం మేమే చేస్తాం మాకెంతే ఉండి అని సరే మీరు బతకండి మేము బతకాలి కదా మేము ఎలా బతకాలి అని అడుగుతుంటే దీనికి ఎవ్వరు రెస్పాన్సిబిలిటీ లేదు రెస్పాన్స్ లేదు సో అందుకే ఎందుకంటే సినిమా నిర్మాత అంటే హిజ్ ఎ క్యాష్ బ్యాగ్ అనే ఒక అర్థం ముందుకెళ్తుంది అందుకనే మేం క్యాష్ బ్యాక్స్ కాదు మేము కూడా అప్పులు తెచ్చుకుని వడ్డీలకు తెచ్చుకొని చాలా కష్టపడి సినిమాలు తీస్తున్నాం తప్ప మా ఎవ్వరికి కూడా సినిమా ఈజ్ ఏ నాట్ ఏ కంఫర్ట్ అని చెప్పడానికి మీటింగ్ పెట్టాం ఒక ఒక అంశాన్ని ముందుకు తీసుకెళ్లే మీడియా సోదరులు అందరూ కూడా చాలా ధన్యవాదాలు అందరూ వచ్చారంటే ఈరోజు సినిమా అంటే ఒక నలుగు పెద్ద ప్రొడ్యూసర్లే కాదు నూట యాభై రెండు వందల మూడు వందల మంది ఒక అప్కమింగ్ రైజింగ్ స్మాల్ మిడ్ ప్రొడ్యూసర్లు కూడా సో ఒక సినిమా ఒక ఒక సృజనాత్మక కళ ముందుకెళ్ళాలని ఒక దర్శకుడి కళ ముందుకెళ్ళాలంటే ఒక నిర్మాత తన ంచి అప్పు సొప్పు ఏదో చేసి డబ్బులు పెట్టాలి ఆ డబ్బులు పెట్టే నిర్మాత చాలా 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 ఇబ్బందుల్లో ఉన్నాడు సో ఐఎమ్ రిక్వెస్టింగ్ డైరెక్టర్స్ యూనియన్ ఐఎమ్ రిక్వెస్టింగ్ డిఓపిస్ యూనియన్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నిర్మాత ఇంత భాగంలో ఉన్నప్పుడు మీరు ఎటువైపు మీరు ఎటువైపు కాకుండా గోడ మీద పిల్లిలా ఉంటే నిర్మాతలకు కూడా ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ అందరికీ కూడా సవయంగా పాద నమస్కారం చేసుకుంటూ విన్నదించుకుంటున్నాం మేము ఎలా బతకాలి మేము ఎలా బతకాలి మేము ఎలా సినిమాలు తీయాలి మా భవిష్యత్తు ఏమిటి మా వ్యాపారం ఏంటి మాకొచ్చే రిటర్న్స్ ఏమిటి మేము బతకాలా చావాలా అందరూ కూడా మీ మీ హక్కుల గురించి మాట్లాడదంటే తప్ప బాధ్యతల గురించి ఎవరో మాట్లాడకపోతే మా గురించి ఆలోచించేది ఎవరు ఒక నిర్మాత బాగుంటేనే ఒక ఇండస్ట్రీ బాగుంటుంది ఒక ఇండస్ట్రీ బాగుంటేనే ఒక రాష్ట్రం బాగుంటుంది ఒక రాష్ట్రం బాగుంటేనే అందరూ సుభిక్షంగా ఉంటాం సో ఇప్పటికే వందల సమస్యల్లో ఉన్నాం సింగిల్ స్క్రీన్లు మల్టీప్లెక్స్లు ఆర్టిస్టు రెమిడేషన్లు ఈ రెమిడేషన్లు అనే అందరికీ ఇచ్చుకుంటూ ఇంటి ఇంటి నుంచి వెళితే ఆ రోజు రాత్రికి బాధలు ఇదే తప్ప వాళ్ళు తప్ప ఏమి మిగలని ఒక దిక్కుమాల వ్యవస్థలో ఉన్న ఉన్నా చాలా బాధ కలుగుతుంది ఏం సాధిస్తున్నావు మనం అని చెప్పి అందరికీ బీబీలు షుగర్లో వచ్చేస్తున్నాం సో నేను అందరినీ వెన్నుకుంటున్నాం సినిమాలు షూటింగ్లు సాగిద్దాం ఎందుకంటే అందరం కూడా వడ్డీలకి తెచ్చుకుని చేస్తుంటాం సినిమాలు సినిమాలు ఏకపక్షంగా మేము సమ్మెల్ చేసేస్తాం ప్రొడ్యూసర్ రాసి వచ్చిన అవసరం అనేవాళ్ళు అనుకుంటారా మాకు నచ్చిన వాళ్ళు ఇచ్చే రెమొండేషన్ లేవు వచ్చిన వాళ్ళతో మేము సినిమాలు చేసుకుంటాం లేదు యూనియన్ ఒకటే చెప్తున్నాను మేము మీకు ఇచ్చే అని మేము అనుకోకూడదు మీరు చేసే దండాన్ని మేము అనుకోకూడదు అప్పుడే ఇండస్ట్రీ బతుకుద్ది ఇండస్ట్రీ బతుకుద్ది అంతేకాని మాకు మా రెస్పాన్సిబిలిటీస్ మీరు ఇచ్చేయండి అంటే నేను అడుగుతున్నాను మీ ఇండస్ట్రీ మీరు ఎవరెవరు డిమాండ్ చేస్తున్నారన్న అందరం మేము కూడా మీరు ముప్పై కాదు నలభై కాదు యాభై కాదు మీకు చేస్తాం మా నాన్ థియేటర్ కల్స్ అలాగే మేము వచ్చే థియేటర్స్కి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా ఎవడైనా ఎవడైనా రెస్పాన్సిబిలిటీ తీసుకునే ఉంటే మాత్రమే హక్కుల గురించి మాట్లాడండి హక్కుల గురించి మాట్లాడేటప్పుడు హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయనేది గుర్తు పెట్టుకోండి బాధ్యతలు లేవు మీ హక్కుల గురించి మాట్లాడుతూ అంటారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మిజోరాం హిమాచల్ ప్రదేశ్ ఢిల్లీ ఎక్కడ కార్మికులు పని వాళ్ళకి వాళ్ళ పని చేసుకుంటాం ఎందుకంటే మేము బతకాలి మేము బతకాలి పది మంది బతికించాలి అంతేకాని మేము రూల్స్ పెడతాం పాటించాం ఏమీ ఉంటది అందుగా రూల్స్ పెడతారు కానీ పాటించరు అన్నట్టు మీరు ఎంతవరకు సబబు అనేది సమయంగా ప్రశ్నిస్తూ అర్థిస్తూ మీ అందరికీ

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి